హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlaki స్వాగతం. రేపండి అంటే 8వ తారీఖు సీతారామచంద్ర స్వామి ఆలయంలోనండి ముత్యాల హారతి ఇస్తున్నాము అమ్మవారికి, గోదా అమ్మవారికి. మీరు కూడా అందరూ తప్పకుండా రండి. వచ్చేటప్పుడు అండి ఒక ప్లేట్లో అష్టదళ పద్మం వేసుకోండి. వేసుకుని అందులో అండి ముత్యాలు అంటించుకోండి. ఉంటే ముత్యాలు, లేకపోతే పూసలైన పర్లా తల్లి అంటించుకొని పద్మం వేసుకోండి. చక్కగా వరిపిండి, గోధుమ పిండి, బెల్లం, పాలు పోసి పిసికి దీపాలు చేసుకోండి. పిండి దీపాలు అంటాం కదా, వాటిని చేసుకుని అందులో కుంభవత్తులు వేసుకోండి. కుంభవత్తుల్ని ఆవునేతిలో నానబెట్టుకున్నారనుకోండి ఈ పూట, రేపు చక్కగా వెలుగుతాయి. రేపు 5:30 కల్లా వచ్చేసేయండి గుడికి. అందరం కలిసి అమ్మవారికి హారతిద్దాము. అద్భుతంగా ఉంటుందండి అందరం కలిసి ఇస్తుంటే. అది చూడటానికి రెండు కళ్ళు చాలు అనమాట, అంత అందంగా ఉంటుంది. తప్పకుండా వచ్చి వెలిగించుకోండి మీరు కూడా.
నారాయణం దయామక్షరం పరమం పదం విశ్వద పరమాన్నిత్యం విశ్వం నారాయణగుం హరిం విశ్వమేవేదం పురుషస్తద్విశ్వదేవతే పతిం విశ్వస్యాత్మేశ్వరగం శాశ్వతకం శివమచ్యుతం నారాయణం మహాజ్ఞేయం విశ్వాత్మానం పరాయణం నారాయణపరా జ్యోతిరాత్మా నారాయణ పరః నారాయణపరం బ్రహ్మ తత్వం నారాయణ పరః యచ్చ కించ సర్వం సదే శ్రుతే ఆందాత్మహితః సర్వం వ్యాప్తి నారాయణస్థితః అనంతమవిగం జవిగం సముద్రేంతం విశ్వసంభవం ఆత్మకోశ
కృష్ణయ్యనండి గోపికలు పిలుస్తున్నారన్నమాట. ఏమంటున్నారంటే, సింహం అంటండి వానాకాలం 4 నెలలు గుహలోనే ఉంటుందంటండి, కొండ గుహలో దాక్కుంటుందంట. తర్వాత బయటకు వస్తుందంట. వచ్చేటప్పుడు అంటండి ఆ గాఢ నిద్రలోంచి బయటకు వస్తా భయంకరంగా చూస్తా, నాలుగు వైపులా చూస్తా, రోమాలంటే నిక్కబొడుచుకుంటూ వస్తుందంట. దేహాన్ని ఒకసారి సాగదీసి అరుస్తూ బయటకు వస్తుందంట. అలా నువ్వు కూడా మా వైపు వచ్చి మమ్మల్ని ఆశీర్వదించవయ్యా అంటున్నారు. అట్లాగే జయశీలమగు మేలైన గద్దెనెక్కి మా యొక్క కోరికల్ని మన్నింపరావయ్యా అని వేడుకుంటున్నారండి. అత శ్రీ పుష్ప కాంతిమంత రావయ్యా, బయటకు వచ్చి ఆ గద్దెనెక్కి మమ్మల్ని మన్నింపు రావయ్యా అంటున్నారండి.